హాయ్ అండి, నమస్తే. Welcome to maa inti ruchulu by Rajiram. ఈరోజు మన వీడియోలో సంక్రాంతి స్పెషల్గా పప్పు చెక్కలు చాలా ఈజీగా చేసి చూపించబోతున్నానండి. ఈ పప్పు చెక్కల్ని ఈజీగా, క్రిస్పీగా, టేస్టీగా ఎలా చేయబోతున్నానో ఈ వీడియో పూర్తిగా చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. మనకి బియ్యం పిండి అనేది మార్కెట్లో ఈజీగానే దొరుకుతుందండి. ఆ బియ్యం పిండితోనే క్రిస్పీగా, గుల్లగా ఎన్నైనా పప్పు చెక్కలు చేసేసుకోవచ్చండి. ఈ పప్పు చెక్కలు అనేవి చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. పండగ స్పెషల్గా వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఒకసారి చూసేయండి. సో వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ముందుగా పప్పు చెక్కలు ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక మిక్సీ జార్ తీసుకొని ఆరు లేదా ఏడు పచ్చిమిరపకాయలు తీసుకోండి. రెండించుల వరకు అల్లం ముక్కను తీసుకొని పై తొక్క తీసేసుకొని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. పది వరకు ఎల్లుల్లి రేకలు తొక్క తీసుకొని వేసుకోండి. వీటిని వీడియోలో చూపిస్తున్న విధంగా కోర్స్గా గ్రైండ్ చేసి తీసుకోండి. పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి ఇలా మిక్సీ పట్టి వేసుకోవడం వల్ల చెక్కలు అనేవి చాలా టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు పిండి కలుపుకోవడం కోసం పెద్ద బౌల్ తీసుకొని అందులోకి అర కేజీ వరకు బియ్యం పిండిని వేసుకోండి. ఈ పిండి పొడి బియ్యం పిండేనండి. మీరు ఎక్కువ చేసుకున్న తక్కువ చేసుకున్న క్వాంటిటీ అనేది తగ్గించి పెంచి చేసుకోండి. కేజీ బియ్యం పిండి కొలతలు అనేవి చెప్తున్నానండి. ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసుకోండి. ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ వరకు కారం కూడా వేసుకొని ఒకసారి అంతా బాగా కలిసేలాగా కలుపుకోండి. సాల్ట్ అనేది ఒకటిన్నర నుంచి రెండు టేబుల్ స్పూన్ల వరకు సాల్ట్ అయితే పడుతుందండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి మూడు గంటల సేపు నానబెట్టుకున్న రెండు టేబుల్ స్పూన్ల వరకు పచ్చిశనగపప్పును వేసుకోండి. రెండు టేబుల్ స్పూన్ వరకు పెసరపప్పును కూడా మూడు గంటల సేపు నానబెట్టుకొని వేసుకోండి. ఇప్పుడు ఇందులో రెండు టేబుల్ స్పూన్ల వరకు నువ్వులు కూడా వేసుకోండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ముందుగా అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి గ్రైండ్ చేసుకున్నాం కదండి, ఆ పేస్ట్ని కూడా వేసేసుకోండి. ఇప్పుడు రెమ్మల వరకు కరివేపాకును తీసుకొని సన్నగా తురుముకొని వేసుకోండి. టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ బటర్ కూడా వేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోండి. మీ దగ్గర బటర్ కానీ లేకపోతే రెండు టేబుల్ స్పూన్ వరకు నెయ్యి కానీ నూనె కానీ వేడి చేసి వేసుకోవచ్చండి. కలుపుకున్న పిండిని ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసి చూసుకోండి. వేసుకున్న సాల్ట్ అనేది కరెక్ట్గా సరిపోయిందండి. ఇలా కలుపుకున్న పిండిలోకి బాగా వేడి చేసుకున్న నీళ్ళని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలండి పిండిని. చెక్కలనేవి ఎప్పుడు చేసుకున్న వేడి నీళ్ళతోనే పిండిని కలుపుకోండి, అప్పుడే చెక్కలనేవి క్రిస్పీగా వస్తాయి. చూసారు కదండి, వీడియోలో చూపిస్తున్న విధంగా పిండిని ఈ విధంగా కలుపుకోవాలండి. పిండి అనేది మరీ సాఫ్ట్గా ఉండకూడదు, అలానే గట్టిగానే కూడా ఉండకూడదండి. మనం చెక్కలు చేసుకునే వీలుగా ఉండేటట్టు పిండిని కలుపుకోవాలండి. పిండిని ఇలా కలుపుకున్న తర్వాత చిన్న నిమ్మకాయ సైజ్ అంత బాల్స్ని చుట్టుకొని తీసుకోండి. మనం ఒక వాయికి వేసుకునగా సరిపడగా బాల్స్ని చుట్టు తీసుకోండి. అన్నీ ఈవెన్గా ఒకే సైజు ఉండేటట్టుగా బాల్స్ని తయారు చేసి తీసుకోండి. మిగతా పిండి అనేది ఆరిపోకుండా ఇలా తడికలాతో కప్పేసి పక్కన పెట్టుకోండి. ఇక్కడ చెక్కలు ఒత్తుకోవడం కోసం ఒక పాలిథీన్ కవర్ తీసుకోండి. కవర్ పైన కొద్దిగా ఆయిల్ వేసుకొని మొత్తం అంతా అప్లై చేసుకోండి.
చెక్కలనేవి ఇలా కవర్ మీద ఒత్తుకున్నామంటే తక్కువ సమయంలోనే ఎక్కువగా చేసుకోవచ్చండి. నూనె రాసిన కవర్ పైన మనం చుట్టుకున్న బాల్స్ ఉన్నాయి కదండి, లైన్గా గ్యాప్ ఇచ్చుకుంటూ కవర్ పైన పెట్టుకోండి. చెక్కలు ఒత్తుకోవడం కోసం ఒక స్టీల్ డబ్బాని తీసుకోండి. స్టీల్ డబ్బాని మరో పాలిథిన్ కవర్తో వీడియోలో చూపిస్తున్న విధంగా కవర్ చేసుకోండి. దాని అడుగు భాగంలో కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకోండి, చెక్కలన్నీ అంటుకోకుండా ఉంటాయి. వీడియోలో చూపిస్తున్న విధంగా డబ్బాతో ఇలా అణిచిపెట్టి ఒత్తుకున్నామంటే చెక్కలుగా ఒత్తేసుకోవడమేనండి. ఇలా తక్కువ టైంలోనే చాలా ఎక్కువ చెక్కలు ఒత్తేసుకోవచ్చండి. చూసారు కదండి, మొత్తం అన్ని చెక్కలుగా ఒత్తేసుకున్నాక వీడియోలో చూపిస్తున్న విధంగా చెక్కలనేవి ఒత్తుకోవాలండి. ఈ చెక్కలనేవి కాగుతున్న నూనెలోకి వేసుకొని ఫ్రై చేసి తీసుకోవాలండి. ఆయిల్ అనేది మీడియం హీట్లో ఉండాలండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వన్ బై వన్ వేసుకోవాలండి. ఇలా ఆయిల్కి సరిపడగా చెక్కలు వేసుకోవాలండి. ఒక నిమిషం పాటు అలా ఉంచేసుకొని ఒక నిమిషం అయిన తర్వాత రెండు వైపులా ఈవెన్గా ఫ్రై చేసుకోవాలండి. మంటని హై ఫ్లేమ్లో పెట్టొద్దు, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ఈవెన్గా ఫ్రై చేసుకోండి. లైట్గా గోల్డెన్ షేడ్ వచ్చి క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత వీటిని ఆయిల్ నుంచి తీసేసుకోవడమేనండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఫ్రై చేసుకొని వేరే బౌల్లోకి వేసుకోండి. ఇలాగే మిగతా చెక్కలన్నీ ఫ్రై చేసి తీసుకోవాలండి. చెక్కలు చేసుకున్న ప్రతిసారి ఏమీ కవర్కి ఆయిల్ అప్లై చేసుకోవాల్సిన అవసరం ఏమి లేదండి. ఒకసారి అప్లై చేసుకుంటే సరిపోతుంది. మొత్తం అన్నీ ఇలా ఫ్రై చేసి తీసుకోవాలండి. అంతేనండి, టేస్టీగా గుల్లగా పప్పు చెక్కలు అయితే రెడీ అయిపోయాయండి. ఇలా చేసుకున్న పప్పు చెక్కల్ని పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఏదైనా డబ్బాలో స్టోర్ చేసుకున్నామంటే పదిహేను నుంచి ఇరవై రోజుల వరకు ఫ్రెష్గా ఉంటాయండి. చాలా ఈజీగా చేసుకున్నాం కాబట్టి పండుగలప్పుడే కాకుండా పిల్లలకి స్నాక్స్ బాక్స్లకి స్నాక్గా ఎలా చేసి పెట్టండి, ఇంట్లోనే స్నాక్గా చేసి పెట్టండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇలా చేసుకున్న పప్పు చెక్కలు మీరు కూడా మీ ఇంట్లో డెఫినెట్గా ట్రై చేసి ఎలా వచ్చిందంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇదే కాకుండా మీ ఫ్రెండ్స్కు మీ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మరెన్నో సింపుల్ టేస్ట్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మటుకు మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియోస్ పెట్టినా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. Thanks for watching. Bye friends.